మీ పేరు?
నా పేరు నూతలపాటి శంకర్రావు.
ఏం చేస్తుంటారు బాబాయ్?
వ్యవసాయం
వ్యవసాయం. వార్తలు చూస్తుంటారా?
చూస్తూనే ఉంటాం.
రాజకీయాలు చూస్తుంటారా కొంచెం ఖాళీ ఉన్నప్పుడు? అంటే రీసెంట్గా vallabhaneni vamshi అనేసి మాజీ ఎమ్మెల్యే ఉండేవారు, తెలుసా vallabhaneni vamshi?
vallabhaneni vamshi ఎక్కడ పుట్టాడండి? vallabhaneni vamshi అనే గుర్తింపు ఎక్కడొచ్చింది? టీడీపీ ప్రభుత్వంలో వచ్చింది.
ఇప్పుడు ఆయన అరెస్ట్ చేశారుగా, మరి అదే టీడీపీ ప్రభుత్వం.
అదే ప్రభుత్వం అంటే సరే, నీకు భయ భయపడో లేకపోతే ఇంకో భయ ఇది చేసో టీడీపీలో గెలిచి వైసీపీలోకి వెళ్ళావు, నీ పని నువ్వు చేసుకో. చంద్రబాబు గారిని, చంద్రబాబు గారి కుటుంబాన్ని విమర్శించే అధికారం నీకు ఎవరిచ్చారు? ఏది వాళ్ళ తాతలను విమర్శించే అధికారం నీకు ఎవరిచ్చారు? నా ఎంట్రు నీ ఎంట్రీ బేకాల్సిన అవసరం వాళ్ళకే ఉందండి. అది ఎంత తప్పు, అది అయిపోయింది.
మరి అక్రమంగా అరెస్ట్ చేశారు, కేవలం కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే.
అసలు kodali nani ని, vallabhaneni vamshi గారిని కక్ష సాధింపుల్లో అయితే ఎలక్షన్ అయినా ఎన్నికలైన అమ్మటే అరెస్ట్ చేయాలి. ఆయన చేయలే, స్పష్టంగా తాను పని అదే చేసుకుంటూ పోతుంది.
అసలు ఏం చేశారు అసలు kodali nani కావచ్చు, vallabhaneni vamshi గత పాలనలో ఏమైనా ఇబ్బందులు పెట్టారా ప్రజల్ని?
ప్రజ ప్రజల్ని ఇబ్బంది పడ అసలు నీకు మాటలతోటి పని ఏంటి? కుటుంబాన్ని విమర్శించే పని ఏంది? రోజా వయసు ఏంటండి? బాబు గారిని ఏం మాట్లాడింది అసెంబ్లీలో మీ అందరికీ తెలుసు. అది ఎంత తప్పు. అంబటి రాంబాబు గారు ఉన్నాడు, నీటి శాఖ మంత్రి. పోలవరం ప్రాజెక్ట్ సంగతి ఎవరు తెలుసా? ఆయన ఏం మాట టీఎంసీలు తెలీదు, ఏందో తెలీదు, ఆయన మాట్లాడారు. నీటి శాఖ మంత్రి. అసలు మీరు అసెంబ్లీలో ఏం మాట్లాడాలో అది మాట్లాడండి, ఎవరో వివరంగా ఉంటుంది. నువ్వు నీ కొడుకే అసలు ఏంటండి అది? అది అంత పద్ధత? వా వాళ్ళు వాళ్ళు అసలు అంబటి రాంబాబు అంత రోత ఇంకోటి చేయలేదండి. ఏది ఇక్కడ ఇక్కడ ఉంది ఏమండి, మాజీ ఎంపీ, ఇప్పుడు మా మాజీ ఎంపీ వద్దండి పానం నందిగం సురేష్ చేసింది ఏంటంటే, రాజధానిలో రోడ్లు వేస్తే రాజధాని రోడ్లు అన్ని పొక్కులను పెట్టి పగలగొట్టి బయటికి తోలేసుకున్నాడు.
నందిగం సురేష్.
అదేమంటే అదేమంటే మా ఇష్టం మాది. ఏం చేసింది ఏంది vallabhaneni vamshi? మొత్తం చెరువులు మొత్తం కబ్జా చేశాడా? చెరువులు మొత్తం దోచాడా?
సర్వనాశనం చేసేసాడు.
kodali nani చేసింది ఏంటండి అసలు? ఇవన్నీ ఒక ఎత్తు అయితే కుటుంబ పరంగా నీకేంటికి? అది మనిషి అయి పుట్టినప్పుడు ఏ ఎంత తెలియని వ్యక్తికైనా చాలా బాధాకరం ఉన్నది. చాలా అసభ్యంగా మాట్లాడాడు అయినా వా
అరెస్ట్ చేయడం కరెక్ట్ అంటారు.
నూటికి నూరు పాళ్ళు.
భోగినేని సుబ్బారావు, వైకుంఠపురం.
ఏం చే ఏం చేస్తుంటారు?
వ్యవసాయమే,
వ్యవసాయమే. ఎంత ఉంది వ్యవసాయం?
వ్యవసాయం ఆరు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు ఉంది. ఓకే, మరి రాజకీయాలు ఫాలో అవుతుంటారు, వార్తలు చూస్తుంటారా?
చంద్రబాబు నాయుడు దగ్గరికే తిరుగుతుంటాం.
ఓకే, మరి వల్లభనేని వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు తెలుసా?
భాష్యం ప్రవీణ్ గారు అసలు లోన్ దాంగా లైఫ్ లేకుండా బయటికి రాకుండా చేయాలి ఆయన్ని.
ఏంటి అంత కోపం ఏంటి వంశీ?
ఆ నందిగం సురేష్ ఒకడు, వీళ్ళందరూ చేసిన దుర్మార్గం ఏంది? వీళ్ళందరూ ఆ కాగితం ఇచ్చారు ఈ కాగితం ఇచ్చారు అంటారు. చంద్రబాబు నాయుడు గారిని లోన పెట్టినప్పుడు ఈ కాగితాలు ఏమి ఇచ్చి అడిగారుగా చంద్రబాబు నాయుడు గారిని, ఏ కాగితం ఇచ్చి చేశారు వీళ్ళు? వీళ్ళు ఇంకా అనవసరంగా బూతులు వస్తాయి వాళ్ళని కదిలిస్తే, చండాల బూతులు వస్తాయి. వీళ్ళు చేసింది ఏంది? వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అసలు? అరిటాకులను ఈ అమ్ముకు వీళ్ళకి నందిగంలో మరి మొన్నసారి ఎందుకు గెలవలా?
ఇటు ఇటు చూడండి.
మొన్నసారి ఎందుకు గెలవలేదండి? అది
అదే వంశీని అరెస్ట్ చేయడం కరెక్ట్ అంటారు.
అసలు అర్జెంటుగా ఇంకా లోన్ కస్టడీకి తీసుకోవాలి ఆయన్ని. ఆ బియ్యం అవన్నీ తీసి మొత్తం వైనం చేయాలి.
ఏమేం చేశాడండి వంశీ గతంలో?
చాలా ఉండే కదండి. ఇప్పుడు ఆయన చేసిన దుర్మార్గాలు చాలా ఉండే, మీడియాలో వస్తున్నాయి కదా, ప్రతిదీ జనం అందరు చూస్తూనే ఉండారు. ఆయన జనం అందరికీ తెలుసు ఎవరేం చేసింది.
నెక్స్ట్ ఇంకా ఇంకా ఏమన్నా
ఆయన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారేగా ఆయన పార్టీ భిక్ష పెట్టింది, అక్కడి నుంచి మళ్ళీ దాన్ని పట్టేసి దాన్నే తగలబెట్టించాడు.
ఎందుకు ఎందుకు అలా చేశాడు అనుకుంటున్నారు మీరు?
ఎందుకు చేశారంటే పక్కన ఉన్న శక్తులు అలాంటి ఆయన కూడా లాగేసినాయి.
ఆయన పార్టీ పార్టీ ఎందుకు మారిపోయాడు అంటారు టీడీపీలో ఉండకుండా ఆయనకి?
టీడీపీలో ఉండకుండా పక్క శక్తులు లాగేసినాయి అండి.
పక్షశక్తులు అంటే
పక్క శక్తులు అంటే ఉంటారు కదా వాళ్ళకి తగ్గ శక్తులు, ఆ శక్తులు లాగేసి నా ఆడుంటే ఏమొస్తాయిరా దీంట్లోకి రా, మనం ఏదైనా వైనం చేసుకోవచ్చు అని చేశారు.
kodali nani అంటారా పక్షశక్తి అంటే?
<laughs>
ఏం బాబాయ్ నవ్వుతున్నారు?
అంతే కదండి మరి, శక్తులు తయారవుతాయి.
ఆయన పరిస్థితి ఏంటి? kodali nani పరిస్థితి ఏంటి?
ఆ kodali nani గారు ఏముందండి.
పేరు
నా పేరు నూతలపాటి గణపతిరావు,
ఎక్కడండి మీది?
మాది వైకుంఠపురం.
రీసెంట్గా వైసీపీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేని అరెస్ట్ చేశారు కదా, అరెస్ట్ పైన ఒపీనియన్ ఏంటి? ఎందుకంటే ఈ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి కుట్రలు చేస్తున్నారు, అక్రమ అరెస్టులు చేస్తున్నారు అని చెప్పి అయితే వైసీపీ వాళ్ళు అనుకున్నారు. మీరేమనుకుంటారు?
వైసీపీ వాళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలండి. మామూలుగా vallabhaneni vamshi ని అరెస్ట్ చేయటం ఇప్పుడు ఇప్పుడు దాకా కూడా అరెస్ట్ చేయకుండా ఉండటం కూడా మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొంచెం న్యాయంగా ధర్మంగా ఉండట్టే. ఆయన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయకపోతే ఆయన ఎందుకంటే ఎందుకు ఎందుకు అరెస్ట్ చేయాలా?
ఎందుకు ఎందుకు అరెస్ట్ చేయాలనుకుంటున్నారు ఖచ్చితంగా?
భువనేశ్వర్ గారిని అన్న మాటలు, ఆయన అన్న మాటలు అసలు ఈ మానవ మానవ ప్రతి మానవుడు మానవ జన్మ ఎత్తిన ఎవరైనా సహించలేరండి. మానవ జన్మ ఎత్తిన వాళ్ళు ఎవరైనా సహించ సహించలేరు. అలాంటి మాటలు మాట్లాడాడు. అసెంబ్లీలో కూడా చంద్రబాబు గారి దగ్గర కూడా ఎలా మాట్లాడారు.
మరి వైసీపీకి సంబంధించిన అంబటి రాంబాబు కావచ్చు, దేవినేని అవినాష్ కావచ్చు, ఇలా చాలా మంది ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు అంటున్నారు ఇది కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కోలేకే మా ఎమ్మెల్యేలు కావచ్చు, మా మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మా నాయకులందరినీ ఒకరి తర్వాత ఒకరిని అరెస్ట్ చేస్తున్నారని చెప్పి వాళ్ళు అంటున్నారు కదా.
ఏమండి, వాళ్ళు చే ఒక్కసారి వాళ్ళని ఆత్మ విమర్శన చే చేసుకోమనండి. వాళ్ళు చేసిన పనుల్లో చంద్రబాబు గారు ఆవగింజలో పైసా భాగం కూడా చేయట్లేదండి. ఏంది అంత దుర్మార్గ పనులు చేశారు వాళ్ళు
ఏంటి అంత దుర్మార్గ పనులు ఏం చేశారు వాళ్ళు?
అని చంద్రబాబు గారిని అరెస్ట్ అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైలు పంపించారండి. ఆయన మీద ఆయన ఏం తప్పు చేశాడని అరెస్ట్ చేశారండి. చంద్రబాబు గారిని ఏం తప్పు చేశాడని అరెస్ట్ చేశారు. ఆ రోజు యాభై మూడు రోజులు జైల్లో ఉంచారు అన్యాయంగా అన్యాయంగా. అలానే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని, నాయకుల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టండి పెట్టారండి ఐదు సంవత్సరాలు, పోయిన గత ఐదు సంవత్సరాలు. ఇవాళ ఒక vallabhaneni vamshi ని అరెస్ట్ చేసి న్యాయ న్యాయంగా, ఎందుకంటే అరెస్ట్ చేయాల్సిన అరెస్ట్ చేయటానికి తగిన అన్ని ఆధారాలు ఉన్నాయి, అరెస్ట్ చేశారు, తప్పులేదు. ఆయన అరెస్ట్ చేయటం, ఆయన ఇలాంటి వ్యక్తుల్ని ఇలాంటి వ్యక్తుల్ని అసలు వచ్చే ఎలక్షన్స్ ఏ ఎలక్షన్స్లోనైనా నిలబడకుండా అనర్హత పెట్టి వేయాలండి. ఇలా వీళ్ళకి అసలు భవిష్యత్తులో రాజకీయాల్లో నిలబడే అర్హత వీళ్ళకి లేదండి.
ఎందుకు టీడీపీ వాళ్ళకి vallabhaneni vamshi అన్నా, kodali nani అన్నా, లేదంటే మాజీ మంత్రి rk roja అన్నా ఎందుకు మీకు అంత కోపం? ఎందుకు
కోపమే కోపం ఎందుకంటే అంటే మనిషి మనం ఎంత జాగ్రత్తగా మాట్లాడాలండి. సామాన్య మానవుడే చాలా జాగ్రత్త మాట్లాడతాడు మాట్లాడతాడు. వాళ్ళు ప్రజాప్రతినిధులు అయి ఉండి కూడా ఆ భాష ఏంటండి? ఆ భాష ఆ భాష ఏమన్నా అసలు మనం ఒక మనిషిని వినదగ్గ భాష ఏంటంటే అది అసెంబ్లీలో కూడా మాట్లాడారండి వాళ్ళు. అలాంటి వాళ్ళని ఇంకేమనాలండి? నా లెక్క అయితే వాళ్ళని భవిష్యత్తులో అసలు అనర్హులుగా ప్రకటించాలి.
ఎవరెవరిని చేయాలనుకుంటున్నారు మీరు?
కొడాలి kodali nani, vallabhaneni vamshi, మళ్ళీ రోజా రోజా అంబటి రాంబాబు, పేర్ని నాని, ఏందండి ఎంత దోచుకుంటున్నారండి వీళ్ళు? ఐదు సంవత్సరాలు ఎంత దోచుకున్నారండి? రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసారండి, సర్వనాశనం. ఇవాళ కనీసం ఒక అడుగు ముందుకు వేయాలన్నా కూడా ఏముందండి, అంతా అప్పే, అంతా అప్పే, ఏమీ లేదు. అలాంటి వ్యక్తుల్ని అసలు అసలు క్షమించరాని నేరం అండి ఇది. భవిష్యత్తు తరాలు కూడా, వచ్చే తరాలకు కూడా వీళ్ళ చరిత్ర మొత్తం రాసి బుక్కుల రూపంలో పంచితే వాళ్ళని చీ అనే పరిస్థితి తేవాలి. అలాంటి వ్యక్తులు వాళ్ళు.
ఇప్పుడు చంద్రబాబు పాలన బాగుందంటారా?
చాలా చక్కగా ఉందండి.
మరి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు అసలు పరిపాలన ఏం బాగోలేదు, సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి ప్రజలందరినీ మోసం చేసేశాడు, ఇప్పుడు కానీ ఎన్నికలు వస్తే నాకే ఓటేస్తారు, ముప్పై ఏళ్ళ పాటు నేనే అధికారంలో ఉంటాను, జగన్ టూ పాయింట్ టూ అంటే ఏంటో చూపిస్తా అంటున్నాడు కదా ఆయన.
జగన్మోహన్ రెడ్డి గారిని కలలు గంట కూర్చోమన్నాడు అంతే. ఆయనకి తెలిసిన వ్యక్తి ఇప్పుడు ఉన్న ప్రజలు ఎవరైనా సరే భవిష్యత్తులో ఓటేరండి,
ఏంటి అంత నమ్మకంగా ఓటేరని చెప్పేస్తున్నారు?
ఓటేయరండి అంతే. ఆయన చేసిన పనులు అలాంటి, ఆయన చేసిన ఏ వర్గాన్ని వదిలిపెట్టాడు చెప్పమనండి.
నా దళితులు, నా ఎస్సీలు, నా బీసీలు, నా అందరికీ సమానంగా న్యాయం చేశా అని చెప్తున్నాడు ఆయన.
దళితులు నా దళితులు అన్నారుగా, డాక్టర్ సుధాకర్ డాక్టర్ సుధాకర్ని ఏం చేశాడండి? డాక్టర్ ఆయన మాస్కులు అడిగినందుకు ఆయన్ని చిత్రహింసలు పెట్టి చంపేశాడు కదండి. చిత్రహింసలు పెట్టి పిచ్చోడిని చేసేసాడు. అలాంటివి అలాంటి వ్యక్తికి ఎవరైనా ఓట్లు వేస్తారండి? చెప్పమనండి. ఆత్మసాక్షి మాట్లాడితే దేవుడు అంటే ప్రభు అన్న మాకైనా ఇష్టమే, అల్లా అయినా మాకు ఇష్టమే, వెంకటేశ్వర స్వామి అయినా మాకు ఇష్టమే. కానీ ఆయన చేసిన ఆయన ప్రభు ప్రభు అంటాడు, అందరిని నాశనం చేసేసాడు.
వాళ్ళ బాబాయిని వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారండి? ఇంత చిన్న రాష్ట్రంలో ఉన్న దేశంలో ఉన్న ప్రతి చిన్న పిల్లగాడికి కూడా తెలుసు. అదేమో తీసుకెళ్ళి చంద్రబాబు గారిని మీద నెట్టాడు. కానీ ఆ రోజులు సిబి సిబిఐ కూడా కొంచెం నిర్లక్ష్యం చేసిందండి. ఇప్పుడు సిబిఐ డై అసలు సిబిఐ అంటే ఏంది? స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన వ్యవస్థ అది. అలాంటి వ్యవస్థ ఆయన అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయలేకపోయిందండి. చూడండి మరి, అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయలేకపోయింది. వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి ఏందండి సిబిఐ వాళ్ళకి అంత భయమా? అది ఆయన చాలా జగన్ గారు ఒకవేళ పథకాలు పథకాలు ఎవరైనా ఇవ్వచ్చండి, పథకాలు ఎవరైనా ఇచ్చారు.
ఇంకా
ఆయన పథకం ఏమి ఇచ్చాడు? పెన్షన్ ఎంత వెయ్యి రూపాయలు పెంచాడు. ఎన్ని ఎన్నిసార్లు ఇచ్చాడంటే నాలుగు సంవత్సరాల మీద రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ ఇచ్చాడు. బాబు గారు మాట అన్నాడు, ఏది ప్రజల్లో తిరుగుతా మాట అన్నాడు, నేను రాగానే చేస్తానన్నాడు. ఖచ్చితంగా నాలుగు వేలు చేసేసాడు, ప్రజలకు అందిస్తున్నాడు. ఇవాళ
మూడు నెలలు అడ్వాన్స్గా ఇస్తా అన్నాడు, ఇచ్చాడు.
అది లోగడ వాటికి కూడా అడ్వాన్స్గా ఇస్తానన్నాడు, ఇచ్చేసాడు రాగానే.
నా పేరు రాజు, సాలవ రాజు.
రాజు రాజన్న, ఇప్పుడు పాలిటిక్స్ ఫాలో అవుతుంటారా మీరు? చూస్తుంటారా? రీసెంట్గా ఏం లేదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒకటే చర్చ జరుగుతుంది. వైసీపీ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే గన్నవరం నియోజకవర్గం సంబంధించిన వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారన్న. అరెస్ట్కి సంబంధించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడుతున్నారు. వైసీపీ వాళ్ళేమో కేవలం అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పి వైసీపీ వాళ్ళు అన్నారు. టీడీపీ వాళ్ళు అంటున్నారు లేదు, చట్టం దాని పని తాను చేసుకుపోతుంది, గతంలో తప్పు చేశాడు కాబట్టి పోలీసులు తను అరెస్ట్ చేశారని టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. ఒక కామన్ మ్యాన్గా మీరేమనుకున్నారు?
ఏముంది, తప్పు చేసింది కాబట్టి అదే చట్టం దాని పని తను చేసుకోబోతుంది. కానీ అధికారం అనేది శాశ్వతం కాదు ఎవరికి. ఐదేళ్ళ అధికారం కోసం కానీ అంత ఇదిగా ఒక డెబ్బై ఐదేళ్ళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఆ విధంగా మాట్లాడడం, ఆ విధంగా అరెస్ట్ చేయడం చాలా తప్పు. కానీ అందుకు దేవుడు వాళ్ళకు కూడా చూపించిండు. ఎవరిదైనా కానీ శాశ్వతం ఐదేళ్ళ ఐదేళ్ళ పదవి, మళ్ళీ తర్వాత మామూలే. కానీ అటాడు దానికి వీళ్ళు అంత ఇదిగా రెచ్చిపోయి ఇది చేసిండ్రు.
ఏం చేశారు గతంలో? రెచ్చిపోయారు రెచ్చిపోయారు అంటున్నారు అందరూ. ఏ అసలు ఏం జరిగింది గత ఐదేళ్ళలో?
ఏం ఏం చేసింది అన్ని దుర్మార్గాలే కదా. అంతలో చంద్రబాబు నాయుడిని అంత గౌరవమైన కుటుంబాన్ని ఆ విధంగా మాట్లాడడం, ఆ విధంగా ఇది చేయడం చాలా తప్పు కదా. అది మాది బద్వేలు.
ఓకే, అంటే ఇప్పుడు వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం కరెక్ట్ అంటారు.
కరెక్టే, వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం కరెక్టే. ఇంకా కొంతమంది ఉన్నారు, ఇంకా చాలా మంది ఉండరు.
మరి వైసీపీకి వైసీ ఇంకెవరు ఉన్నారండి? ఎవరు అచ్చా లిస్ట్ లిస్ట్ చెప్పండి, లిస్ట్ చెప్పండి మీకు తెలిసిన వాళ్ళు.
అందరినీ అల్లరి అల్లర్లు అరెస్ట్ చేయాలా? చాలా మంది ఉండరు, వాళ్ళు కూడా అరెస్ట్ చేయాలా?
అదే పేర్లు చెప్పండి అంటున్నా.
ఉండరు కదా. ఇంకా మీకు తెలియదు ఏముంది, అందరికీ తెలుసు కదా. ఈ రెచ్చిపోయిన వాళ్ళంతా
అంటే ఇప్పుడు ఇప్పుడు అంబటి రాంబాబు రీసెంట్గా మాట్లాడారు, vallabhaneni vamshi అరెస్ట్ చాలా అక్రమం అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా ట్వీట్ చేశాడు, ఇది చాలా అన్యాయమైన అరెస్టు, దీనికి తగిన మూల్యం చెల్లించుకోవాలి తెలుగుదేశం పార్టీ వాళ్ళని చెప్పి ఆయన అంటున్నాడు. అండ్ రా రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, ఎవరిని పడితే వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేస్తానని వైసీపీ పార్టీ పెద్ద ఎత్తున చెప్తున్నారు.
అప్పుడు అప్పుడేం నడిచింది, గత ఐదేళ్లలో ఏం నడిచింది? అదంతా ఊరగా పల్లిపోయిన మాటలు అవన్నీ. తప్పు చేసిన కాబట్టి ఎవరైనా సమాధానం శిక్ష పడాల్సిందే, తప్పదు.
ఇంకెవరెవరు తప్పులు చేశారంటే ఏం చెప్తారు మీరు?
ఇంకా ఉండరు కదా, చాలామంది ఉండరు కదా.
పేర్లు చెప్పరా మీరు?
పేర్లు ఎందుకు ఎందుకు చాలా మంది ఉండరు, అందరికీ తెలుసాయి. నోరు బారేసుకున్న వాళ్ళంతా ఒక్కొక్కరు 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 అందరూ ఏం జరిగేది అందే దేవుడే నిర్ణయిస్తాడు.
అయితే ఎవరిని వదిలిపెట్టరు అంటారు?
ఎవరిని వదిలిపెట్టేది ఏముండదు.
అందరినీ one by one వస్తారు.
One by one అందరూ పోవాల్సిందే.
Kodali Nani ఉన్నాడా లిస్ట్లో?
ఉండలా, అందరూ ఉండరు, రోజా ఉండరు, అందరూ ఉండరు.
అంబటి రాంబాబు, రోజా? ఉమ్.